ఎవరికైనా కానీ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ గైడెన్స్ కానీ కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు అండి. ఈ మెంబర్షిప్ కానీ తీసుకుంటే ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లైవ్ సెషన్స్ ద్వారా మీరైతే గైడెన్స్ అయితే పొందొచ్చండి. దీనికోసము DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో దీని యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉందండి. సో మీకు కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కోసం మీ యొక్క డిఫరెంట్ ఎగ్జామ్స్లో ఉన్నటువంటి ర్యాంక్స్ని అనలైజ్ చేసి, ఆప్టిమైజ్ చేసి మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి నా యొక్క ఫోన్ నెంబర్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. Welcome to D V S K Lectures. We are going to discuss about engineering admission details in different campuses of V I T through Intermarks. So Intermarks ద్వారా VIT డిఫరెంట్ క్యాంపసెస్లో అడ్మిషన్స్ ఏ విధంగా ఇస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. సో దీనికి ఎగ్జామ్ కూడా ఉండదు, జస్ట్ ఇంటర్ మార్క్స్ ద్వారా మీరు ఇంజనీరింగ్ అడ్మిషన్ అయితే పొందొచ్చు. సో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. జనరల్గా VIT డిఫరెంట్ క్యాంపసెస్లో అంటే VIT వెల్లూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, లేకపోతే VIT ఏపీలో ఆర్ భోపాల్ కానివ్వండి, అడ్మిషన్ కావాలంటే V I T triple E twenty twenty five exam రాస్తే మీకు అడ్మిషన్ ఇస్తారు, అది అందరికీ తెలుసు. కాకపోతే ఈ VIT triple E exam రాయకుండా డైరెక్ట్గా ఇంటర్ మార్క్స్ ద్వారా కూడా అడ్మిషన్స్ అయితే ఇస్తారండి. సో దానికి మీరు ఇంటర్ మార్క్స్ ద్వారా అయితే అప్లై చేసుకోవాలి. సో eligibility ఏంటి, ఫీ స్ట్రక్చర్ ఎంత, ఇంటర్ మార్క్స్ ద్వారా ఏ ప్రోగ్రామ్స్లకు అడ్మిషన్ ఇస్తారు, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. VIT డిఫరెంట్ క్యాంపసెస్ లో అంటే అన్ని క్యాంపసెస్ లో కూడా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్సు అంటే ఫైవ్ ఇయర్స్ లోనే మీకు ఎంటెక్ అనేది వస్తుందండి. సో దాంట్లోకి అడ్మిషన్ అయితే ఇంటర్ మార్క్స్ ద్వారా ఇస్తారండి. సో జనరల్ గా బీటెక్ అయితే మీరు ఫోర్ ఇయర్స్ చదవాల్సి ఉంటుందండి ఎక్కడైనా కానీ. అదే ఎంటెక్ అయితే ఇంకొక టూ ఇయర్స్ చదవాల్సి ఉంటుంది. అంటే four years plus two years కానీ తీసుకుంటే మొత్తము six years B Tech plus M Tech complete అవుతుంది ఎక్కడైనా కానీ. బట్ ఈ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్స్ చేస్తే మీకు వన్ ఇయర్ సేవ్ అవుతుంది. మీకు జస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే మీకు ఎంటెక్ డిగ్రీ తోటి బయటకు అయితే వస్తారండి. సో అదండి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అంటే. సో ఆ integrated M Tech different campus of విఐటిలోకి admission కోసం మీరు ఇంటర్ మార్క్స్ ద్వారా అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ఫీ కూడా జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సో మీరైతే అప్లై చేసుకుని అడ్మిషన్ వచ్చిన తర్వాత మీకున్న డిఫరెంట్ ఆప్షన్స్ బట్టి అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే జనరల్గా మీకు బీటెక్ అడ్మిషన్ వస్తే నేనైతే బీటెక్ అడ్మిషనే అడ్వైజ్ చేస్తానండి. సో ఎందుకనంటే దానికి చాలా పాయింట్స్ ఉంటాయి, అవి మనం ప్రీవియస్ వీడియోస్లో అయితే డిస్కస్ చేసాము. బట్ బీటెక్ రానప్పుడు మీకు మంచి బ్రాంచ్ వచ్చినప్పుడు అప్పుడు you should think of integrated M Tech అండి. సో ఇదేనండి campus branch optimization or college branch optimization అంటే.
సో ఎలిజిబిలిటీ కానీ తీసుకున్నామనంటే మీకు ఇంటర్ ఆర్ టెన్ ప్లస్ టూలో సెవెంటీ పర్సెంట్ మార్క్స్ ఉండాలండి గ్రూప్స్లో, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో వెల్లూరు క్యాంపస్ కానివ్వండి, లేకపోతే చెన్నై క్యాంపస్ కానివ్వండి జనరల్ స్టూడెంట్స్కి. అదే ఎస్సీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే ఎస్టీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి ఎవరైనా స్టూడెంట్స్ అప్లై చేస్తుంటే వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ గ్రూప్స్లో ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా టెన్ ప్లస్ టూ కానివ్వండి, లేకపోతే ఇంటర్మీడియట్లో కానివ్వండి సిక్స్టీ ఫైవ్ ఉంటే సరిపోతుందండి ఏపీ క్యాంపస్కి కానివ్వండి, లేకపోతే భోపాల్ క్యాంపస్కి కానివ్వండి గ్రూప్స్లో. అదే ఎస్సీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే ఎస్టీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి ఎవరైనా అప్లై చేస్తుంటే వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ గ్రూప్స్లో ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే on or after first July two thousand five తర్వాత అయితే ఉండాలండి. Different programs available through the inter marks కానీ తీసుకున్నామంటే విఐటి వెల్లూరు క్యాంపస్కి వచ్చేళ్ళకి integrated M Tech in computer science and engineering in collaboration with Virtusa అండి. అదేవిధంగా integrated M Tech in C S E with specialization in data science అండి. అదేవిధంగా integrated M Tech in software engineering అండి. సో అన్ని కూడా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కాబట్టి ఫైవ్ ఇయర్ కోర్సెస్ అండి. సో అదేవిధంగా విఐటి చెన్నై తీసుకుంటే integrated M Tech in C S E with specialization in data science, అదేవిధంగా integrated M Tech in software engineering అండి. విఐటి ఏపీ తీసుకుంటే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఇన్ సిఎస్సి, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అండి. విఐటి భోపాల్ తీసుకుంటే ప్రీవియస్ క్యాంపసెస్ తో పోలిస్తే ఇక్కడ కొంచెం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. Integrated M Tech in artificial intelligence ఒకటి, integrated M Tech in computer science and engineering with specialization in cyber security, అదేవిధంగా integrated M Tech in computer science and engineering with specialization in computational and data science అండి. ఎలిజిబిలిటీ తీసుకుంటే ఆల్రెడీ మనం ఇందాకనే డిస్కస్ చేసామండి. సెవెంటీ పర్సెంట్ గ్రూప్స్ లో ఉండాలండి వెల్లూరు క్యాంపస్ కానివ్వండి, లేకపోతే చెన్నై క్యాంపస్ కి. A P campus or Bhopal campus తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలండి జనరల్ స్టూడెంట్స్ కి. అదేవిధంగా ఎస్సీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే ఎస్టీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి ఎవరైనా పిల్లలు కానీ అప్లై చేస్తుంటే వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుందండి వెల్లూరు క్యాంపస్ కానివ్వండి, లేకపోతే చెన్నై క్యాంపస్కి. అదేవిధంగా ఏపీ క్యాంపస్ are Bhopal క్యాంపస్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుందండి. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కాస్ట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ చూపించిన వెబ్సైట్ లో మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. క్లాస్ ట్వెల్త్ మార్క్ షీట్, అదేవిధంగా ఆధార్ కార్డు, సో దాంతో పాటు మీరు twelfth hall ticket or admit card అవి కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. ఇక్కడ ఫీ స్ట్రక్చర్ వివరాలకు కానీ వచ్చామంటే ఇక్కడైతే మీరు చూడొచ్చు. కేటగిరీ వన్ అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి, కేటగిరీ టూ అయితే వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ అండి, category three two lakhs thirty thousand అండి, category four two lakhs seventy five thousand అండి, category five two lakhs ninety five thousand అండి. సో ఇవన్నీ కూడా పర్ ఇయర్ అంటే యాన్యువల్ ఫీజు అండి. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి మీకు వెబ్సైట్ లో పబ్లిష్ చేస్తారండి fourth June twenty twenty five. తర్వాత వాళ్ళు ఫోర్త్ జూన్ నుంచి సిక్స్త్ జూన్ లోపల Choice of campus as well as program ఉంటుందండి. సో ఫోర్త్ జూన్ నుంచి సిక్స్త్ జూన్ లోపల మీరు campus as well as program choice filling అనేది ఉంటుంది. తర్వాత మీకు tenth June twenty twenty five allotment అనేది ఇస్తారండి. Twenty eighth June twenty twenty five లోపల మీరు ఫీజు అయితే కట్టాలండి. అప్పుడే మీ సీట్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. So just six hundred rupees కాబట్టి ముందు మీరైతే అప్లై చేయమని నేను సజెస్ట్ చేస్తానండి. తర్వాత మీకున్న డిఫరెంట్ ఆప్షన్స్ బట్టి డెసిషన్ తీసుకోవాలండి. సో చాలా మంది కామెంట్స్లో అడుగుతుంటారండి, ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ మంచిదా, డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ మంచిదా, లేకపోతే బీటెక్ ఈ క్యాంపస్లో బాగుంటుంది అనేది. అవన్నీ కూడా జస్ట్ కామెంట్స్లో ఒక చిన్న ఆన్సర్ తోటి రిప్లై చేయలేమండి. వాటికి ఆప్టిమైజేషన్ అనేది కావాలి. మీకున్న డిఫరెంట్ ఆప్షన్స్ బట్టి సపోజ్ ఎన్ఐటి వరంగల్లో ఈసీ మంచిదా, లేకపోతే ఎన్ఐటి తిరుచిలో ట్రిపుల్ ఈ మంచిదా అని అంటారండి. అట్లా కామెంట్స్లో ఆన్సర్ తీసుకొని ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేయడం కరెక్ట్ కానే కాదండి. సో మీరు చాలా జాగ్రత్తగా అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మీ ఫోర్ ఇయర్స్ ఎడ్యుకేషన్ మీద ఫార్టీ ఇయర్స్ కెరీర్ డిపెండ్ అయి ఉంటుంది. సో చాలా పాయింట్స్ అయితే కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఏదైనా కానీ ఒక స్టూడెంట్కి అది బెటర్ అనేది ఇంకొక స్టూడెంట్కి అది బెటర్ కాదండి. ఎందుకంటే ఇంకొక స్టూడెంట్కి బెటర్ ఆప్షన్స్ అనేవి ఉండొచ్చు. సో అందుకనే ముందైతే మీరు అప్లై చేయండి, తర్వాత మీకున్న అన్ని ఆప్షన్స్ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. బట్ జనరల్గా అయితే బీటెక్ ప్రోగ్రామ్ వస్తే అదే బ్రాంచ్లో అదే క్యాంపస్లో నేనైతే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయితే నేను సజెస్ట్ చేయనండి. సో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్కి అదేవిధంగా డ్యూయల్ డిగ్రీకి కూడా డిఫరెన్స్ ఉంది. సో ఇవన్నీ కూడా మీరు రకరకాల ఫ్యాక్టర్స్ని మీరు జాగ్రత్తగా ఆలోచించి ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. I hope you have understood. Thank you.